స్వామినారాయణ భగవానికి జై. మానవుడు ఈ భూమిపైన అనాది కాలం నుంచి నాగరికతలో ఈ ప్రపంచాన్ని నిర్మించుకున్నాడు. ఒకసారి ఆలోచిస్తే మానవుడికి కాకుండా మానవుడు కాకుండా ఈ చుట్టుపక్కల ఎన్ని రకాల జీవరాశులు తనతో పాటు జీవిస్తున్నాయి, తనతో పాటు ఎన్ని రకాల చెట్లు ఈ మానవుడి చుట్టూ ఆవరించి ఉన్నాయి అన్న ఒకసారి ఆలోచన కనుక మనకి వస్తే దానికి సనాతన ధర్మంలో సమాధానము బ్రహ్మ సృష్టించిన ఎనభై నాలుగు లక్షల వివిధ శరీరాలు. ఈ మనలో ఉన్న ఒక ఆత్మ, ఆ జీవుడు ఈ ఎనభై నాలుగు లక్షల శరీరాలలో అనాదిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. ముందుగా వచ్చేవి ఆ పంచభూతాలు, ఆకాశము, గాలి, వేడి, నీరు, మట్టి. ఆ తర్వాత పశుపతినాథుడైన మన చెట్లు, చేమలు. ఆ తర్వాత వసుదేవ కుటుంబమైన ఆ ఏడో స్థానంలో సకల జీవకోటి జంతువులు. ఆ తర్వాత ఎనిమిదో స్థానంలో వచ్చేదే మానవ జన్మ. ఇది అనాదిగా ఒక గడియారంలో పన్నెండు ముళ్ళు ఎలా ఉంటాయో బ్రహ్మదేవుడు సృష్టించిన ఎనభై నాలుగు లక్షల శరీరాలలో ఇలా ప్రయాణం చేస్తూ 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 అనాది కాలంగా ఉంది అన్నమాట. మనం ఒకసారి ఆలోచిస్తే ఈ జంతువులన్నీ కూడా అడ్డంగా నడుస్తాయి. అంటే భూమికి ఆనుకొని తన నడుముని, తన వెన్నుపూసని అడ్డంగా నడుస్తాయి, పెట్టి నడుస్తాయి. ఇప్పుడు మానవుడు మాత్రం ఈ అడ్డం ఉన్న స్థితి నుంచి నిలకడగా ఒక మన తల ఆకాశానికి వైపు చూపెడుతున్న స్థితిలో నిల్చొని ఉన్నాడు. ఈ ఒక్క శరీరము చాలా అరుదైన శరీరం అనమాట, చాలా విశిష్టమైన శరీరం అనమాట, చాలా దుర్లభమైన శరీరం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని ఇన్ని రకాల జంతువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెన్నుపూస ద్వారా మాత్రమే తన ఉనికిడి ప్రకటన చేస్తుందన్నమాట. మానవుడి మాత్రము ఆ వెన్నుపూసని దాటి ఆ మెదడు వరకు వచ్చి ఆ మెదడు ద్వారా ఒక ఆలోచన శక్తి అనేది తనకి లభ్యమైందన్నమాట. ఈ మానవ జన్మలో తనకి ప్రాప్తి అయిన అతి అద్భుతమైంది రెండు చేతులు, రెండు కాళ్ళు నడవనీకి. ఆ రెండు చేతులు మాత్రము తనకి కావలసిన పనులు చేసుకుంటూ భగవంతునికి కృతజ్ఞతాభావము తెలియజేసే స్థితి అన్నమాట. ఈ ప్రయాణంలో అనాది కాలం నుంచి మన శరీరం, ఇప్పుడున్న మన స్థూల శరీరం ఎప్పుడైతే వదిలిపెట్టి మనం చావు అని మనం అంటున్నామో ఆ తర్వాత ఈ ఇందులో ఉన్న ఇది మనం ఎలా అయితే గృహం కట్టుకొని ఆ గృహంలో నివాసం ఉంటూ ఉంటారో, అలాగే ఈ గృహము భగవంతుడు సృష్టించిన, బ్రహ్మదేవుడు సృష్టించిన ఈ గృహంలో మనకు జీవుడు నివసిస్తూ ఉంటాడనమాట. ఆ జీవుడు స్వరూపము ఒక శుద్ధ చైతన్యం అన్నమాట. ఆ చైతన్యాన్ని పైన ఆ పొరలో దానికి ఒక స్వభావం ఉంటుందన్నమాట. ఆ స్వభావమే కోరికలు. ఆ కోరికలకు అంటుకొని ఉంటున్నదే మనసు. మనసు అంటే అంతఃకరణాలులో ఒక భాగము. అది మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్న నాలుగు పొరలు ఉంటాయన్నమాట. ఆ నాలుగు పొరలు ఈ స్వభావమైన ఒక కోరికతో అనుసంధానమై ఈ శుద్ధ చైతన్యానికి అతుక్కొని ఉంటుంది. ఒక టేప్, టేప్ అంటే ఇవాళ రేపు మనకి ఈ క్యాసెట్స్, హార్డ్ డిస్క్లు వచ్చిన తర్వాత టేప్ అనేది మర్చిపోయాము. ఒక టేప్ రికార్డర్ కనుక ఇంతకుముందు కనుక చూస్తే ఆ టేప్ పై టేప్కి ఒక చిన్న వైర్ లాంటిది, తీగ లాంటిది ఉంటుంది. దానిపైన మన శబ్దం అనేది మనకి రికార్డ్ చేయబడుతుంది అనమాట. అలాగే ఈ శుద్ధ చైతన్యమైన ఎనర్జీ లేయర్కి ఈ అన్ కోరి కారణ శరీరము, సూక్ష్మ శరీరము అతికి ఉంటుందన్నమాట. మనము ఈ ఎప్పుడైతే మనము ఆ జీవుడు ఈ చావు అన్న ఒక అంతకాలం వస్తుందో అప్పుడు ఈ స్థూల శరీరం అనే ఇంటి నుంచి ఈ శరీరము ఏదైతే సూక్ష్మ శరీరం, కారణ శరీరం ఉందో దాంతోపాటు శుద్ధ చైతన్యుడు ఆ మూడు కూడా బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది అనమాట. స్ట్రైట్గా ఆకాశానికి వెళ్ళిపోతుంది అనమాట. ఆకాశానికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అనంతకోటి సూర్యులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరో ఒకరు యాక్సెప్ట్ చేయాలి మళ్ళీ ప్రయాణం మొదలు కానికి. కానీ ఈ మనమున్న మానవ శరీరంలో కనుక సూర్యభగవానుడికి నమస్కారం చేస్తే మాత్రమే వారు మనల్ని ఆహ్వానిస్తారనమాట. లేదంటే మళ్ళా అలా ఆకాశంలో ప్రేతాత్మలాగా తిరుగుతూ ఉంటామన్నమాట. మళ్ళీ వచ్చిన ఒక ఆ సూర్యమండలంలోకి మళ్ళీ ఆ ప్రయాణం గాలి, నీరు, మట్టి ద్వారా వచ్చి చెట్ల ద్వారా మళ్ళీ సకల జీవకోటి అయిన జంతువుల ద్వారా వచ్చి మానవ జన్మ లభ్యమవుతుంది అనమాట. ఈ మానవ జన్మ అతి దుర్లభమైనది అనమాట. ఒకసారి మనం ఆలోచిస్తే మనుషులు భూమి మీద లేరు అనుకోండి, అప్పుడు ఏమున్నాయి? పంచభూతాలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. ఈ ఇక్కడి వరకు ప్రయాణం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ మానవుడు భూమిపైన లేనప్పుడు వీటన్నిటికీ కూడా ఈ జీవరాశి ఇంతవరకు ఎనిమిది ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది శరీరాలు మార్చేంత వరకు తనకి ఈ ప్రపంచంతో అవసరం లేదు, గుళ్ళు అవసరం లేదు, గోపురాలు అవసరం లేదు, స్కూల్స్ అవసరం లేదు, ఆఫీసులు అవసరం లేదు, ఏది కుటుంబం అవసరం లేదు, ఏది అవసరం లేదనమాట. ఎందుకు? ఇక్కడి వరకు భగవంతుడు ఆజ్ఞ పాక ప్రకారం కర్మలని అనుభవిస్తూ వస్తాయన్నమాట. అంతవరకు జీవుడు మనకి పూర్వం బ్రిటిష్ కాలంలో అండమాన్ నికోబార్ జైల్లో ఎలా అయితే అంధకారంలో ఉంచుతారో ఆ ఆ ప్రయాణము ఈ పంచభూతాలలో ప్రయాణించినప్పుడు, భూమిలో ప్రయాణించినప్పుడు అంత గాఢమైన అంధకారంలో ఉంటుందన్నమాట. ఈవెన్ సూర్యకిరణాలు కూడా కనపడమన్నమాట. అప్పుడు భగవంతుని ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని ఆరాధించి ఆ జీవుడు తన ప్రసన్నం చేసి ఒక మొక్క రూపంలో వస్తుంది అనమాట. మొక్క రూపంలో వచ్చినప్పుడు కేవలము తన శరీరానికి ధారణయ్యి పెరుగుదల ఉంటుంది, కానీ కదలిక ఇంకా రాలేదనమాట. మళ్ళీ ఆ ఆత్మ ఆ పరబ్రహ్మను వేడుకొని కొంచెం కదలిక ఇయ్యి స్వామి అంటే వసుదేవ కుటుంబం ఇవ్వడం జరుగుతుంది అనమాట. వసుదేవ కుటుంబంలో పెరుగుదల ఉంటుంది, కదలిక ఉంటుంది, కానీ స్పృహ, ఆ ఆలోచన విధానము అంతగా ఉండదనమాట. అంటే మన ఇప్పుడు భారతదేశంలో ఉండే ఒక జీవి చీమ అనుకోండి, అమెరికాలో, రష్యాలో, లండన్లో ఉన్న చీమ గురించి తెలియదు అనమాట. అంతెందుకు, మన భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఉన్న చీమ చీమ గురించి దానికి తెలియదు అనమాట. అందుకని ఆ స్పృహ, ఆ ఆలోచన విధానము ఇవ్వు స్వామి అని చెప్తే భగవంతుడు అప్పుడు వణికిపోతాడనమాట. ఇప్పటివరకు నువ్వు కోరుకున్నాయని నేను ఇచ్చాను, పెరుగుదల ఇచ్చాను, ఒక శరీరం ఇచ్చాను, మీకు కదలిక ఇచ్చాను, కానీ ఏదైతే ఇప్పుడు ఆలోచన అడుగుతున్నావో అది చాలా డేంజరు. అది నీ చేతిలో పెడితే నన్నే ఆవరించే అంత ప్రయాణం కూడా నువ్వు చేయగలవు అని చెప్పి అప్పుడు దానికి మతిమరుపు అని ఒకటి పెట్టడం జరుగుతుంది అనమాట. ఆ మతిమరుపుతోనే మనము నిమిత్తంగా ఒక విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. అయితే మానవ జన్మ వచ్చినాక ఆ మనసు మనకి ఇచ్చింది, అంతఃకరణలు మనకి ఇచ్చింది ఏంటి అంటే, దేనికంటే M I N D, meditate in divinity, not meditate in desires అనమాట. అంటే మనం ఆలోచన అంతా కూడా ఒక భగవంతుని ఆరాధన చేయనికి, భగవంతుని స్వరూపం చూడనికి, భగవంతు జీవిత విధానం తెలుసుకోనికి, భగవంతునితోని మాట్లాడనికి, భగవంతునితోని జీవించనికి మనం వాడుకుంటే అప్పుడు ఆ మానవ జన్మ సార్థకమయ్యి అత్యాంతక ముక్తితో ఈ శరీరం వదిలిపెట్టినప్పుడు డైరెక్ట్గా నాన్ స్టాప్గా మనం భగవంతుడి ధామమైన అక్షరధామానికి చేరుకుంటామన్నమాట. ఈ మానవ శరీరంలో కనుక భగవంతునితోని జీవించే మనము ఒక ప్రక్రియని కనుక అవలంబించుకుంటే అప్పుడు ఆ అహంశూన్య స్థితిలో ఉన్న అక్షర బ్రహ్మతో జీవించినట్టు లెక్క అన్నమాట. అప్పుడు ఆ అక్షర బ్రహ్మ, అహంశూన్య స్థితిలో ఉన్న అక్షర బ్రహ్మ మనలో ఉన్న ఆత్మని డైరెక్ట్గా అక్షరధామానికి, పూర్ణ పురుషోత్తం నారాయణుడి ధామానికి తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. ఎవరైతే ఆ ఏ జీవుడైతే ఈ ప్రక్రియలో మనకి రోజుకి నలభై మూడు వేల రెండు వందల సెకండ్లు ఉంటాయి, ఒక సంవత్సరానికి మూడు కోట్ల సెకండ్లు ఉంటాయి, మన జీవితం అంతా వంద సంవత్సరాలు అనుకుంటే మూడు వందల కోట్ల సెకండ్లు ఉంటాయి అన్నమాట. మానవుడు గనుక ఆ సంపూర్ణంగా ఆ మూడు వందల కోట్ల సెకండ్ని గనుక భగవంతుని ఆరాధనలో గనుక ఉపయోగించితే అత్యంతక ముక్తి గ్యారంటీ. ఆ అహంశూన్య స్థితిలో ఉన్న గురువు మనల్ని ఇప్పుడే ఈ స్థితిలోనే అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. ఈ రహస్యాన్ని మనకి అక్షర బ్రహ్మ ఇవాళ నిత్య పూజ సమయంలో తెలియజేసేందుకు కృతజ్ఞతలు తెలుపుతుంటూ అందరికీ ధన్యవాదాలు. శుభదినం.